ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరు చేయాలో కూడా మీకు పాయింట్ టు పాయింట్ తెలియజేస్తాను. ఎవరైతే ఈ మధ్యకాలంలో ఎక్కువగా మెయిల్స్లోను కామెంట్స్లోనూ మా కుటుంబంలో ప్రతి విషయానికి గొడవలు అవుతున్నాయండి, ధనం నిలబడడం లేదు, అలాగే పనుల్లో ఆటంకాలు విపరీతంగా కలుగుతున్నాయి, ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి, యంత్రాలు పెట్టుకున్నాము, మంత్రాలు పెట్టుకున్నాము, రకరకాల పని పూజలు చేస్తున్నాము, ఎందుకు జరుగుతున్నాయి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఇవన్నీ కూడా దేనికి సంకేతం అంటే పితృదోషానికి సంకేతం. అంటే ఇలా గనక మీకు జరుగుతూ ఉంటే మీ జాతకంలో పితృదోషం ఉందని అర్థం. మీ కుటుంబానికి తరతరాలుగా ఇలాంటి దోషంతో బాధపడుతున్నారని అర్థం. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకు ఏ పని పూర్తి కాదు, పనుల్లో ఆటంకాలు వస్తాయి. పిల్లలకి చదువుకుంటారు కానీ ఉద్యోగాలు రావు, కానీ ఆడపిల్లలకి సరైన సమయానికి మగపిల్లలకి కానీ వివాహాలు కావు. ఇంట్లో ఎవరికో ఒకరికి దీర్ఘ అనారోగ్య సమస్య, ప్రతి చిన్న విషయానికి గొడవలు, ఇలా ఉంది అంటే మాత్రం కంపల్సరిగా మీకు పితృదోషాలు ఉన్నట్టు అర్థం. మన పితృదేవతలు కనుక మనకి అనుకూలంగా లేకపోతే మనం ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఆ పూజా ఫలం మనకి అందదు. దానితో పాటు మనం భగవంతుణ్ణి కూడా దూషిస్తాం, అంటే మళ్ళీ ఒక పాపం చేస్తాం. ఆ ఆ పాపం వల్ల ఏమవుతుంది, మళ్ళీ ఆ పాపం మళ్ళీ మనకి ఎదురయ్యి అనేక రకాల సమస్యల్ని సృష్టిస్తుంది. ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి, అలాగే ఏదైనా సరే సమస్యతో పాటు మనని కొన్ని అదృశ్యమైన చెడు శక్తులు కూడా మన మీద ప్రభావం చూపిస్తాయి పితృదోషాలు ఉన్నప్పుడు, ఎందుకంటే దైవబలం ఉండదు కాబట్టి. ఇలాంటి సమస్య నుంచి బయటపడడానికి ఈరోజు మనం ఒక చిన్న అద్భుతమైన ఉపాయం, ఈ ఉపాయం చేయటం వల్ల మీకు పితృదోషాల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి. పెద్దల అనుగ్రహం ఉంటే మనకి అన్ని పనులు కూడా పూర్తవుతాయి. వారి జీవితాల్లో ఏదైనా సమస్య ఉండి బయటపడాలనుకున్నప్పుడు బయటపడలేకపోతూ ఉంటే ఈ ఉపాయాన్ని చేయండి.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీకు ఆ వీడియో చూస్తున్నప్పుడు ఆ సమయం కానీ ఆ పదార్థం కానీ వీలు కానప్పుడు, దొరకనప్పుడు పొరపాటును కూడా చేయమాకండి. సగం చేసి సగం చూసి మీరు ఎన్ని క్వశ్చన్లు వేసినా మీకు సమాధానం దొరకదు. ఎందుకంటే అర్థమైతేనే చేయండి, అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఇది నా మనవి. ఇది ఇది ఎప్పుడు చేయాలి అనేది కూడా తెలియజేస్తాను మీకు నేను. ఈ ఉపాయానికి కావాల్సినవి ఎక్కడైనా దేవాలయంలో కానీ రోడ్డు పక్కన కానీ రావి చెట్టు కంపల్సరిగా ఉండాలి. అలాగే కర్పూరము, బెల్లము, పచ్చిశనగపప్పు, మన దారం, తెల్లటి దారం, అలాగే అరటిపళ్ళు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. మనకి సెప్టెంబర్ అంటే ఈ రోజు నుంచి సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేడో తారీఖు వరకు పితృపక్షం మొదలవుతుంది. ఆశ్వీజ మాసంలో వచ్చే పితృ అంటే ఈ ఆశ్వీజ మాసం పితృపక్షంలో కనుక మనం ఈ పూజలు చేసినట్లయితే కనుక మనకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఇది రావి చెట్టు దగ్గర చేయాలని చెప్పుకున్నాం. ఉదయాన్నే స్నానం చేయండి. ఇది ఎప్పుడు చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. ఈ ఉపాయానికి నియమాలు ఏంటంటే, ఎవరైనా సరే ఎవరైనా సరే నెలసరి ఉన్నా, ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నా చేయమాకండి. ఎవరైనా మరణించి ఉన్నా ఈ ఉపాయాన్ని చేయమాకండి. పితృకర్మలు అయిపోయిన తర్వాత అంటే శ్రాద్ధకర్మలు అయిపోయిన తర్వాత ఈ ఉపాయం చేసుకోవచ్చు. మైలు ఉంటే చేయమాకండి. అంటే మైలు అంటే మీకు పిల్లలు పుట్టి ఉండి ఇరవై ఒక్క రోజుల వరకు స్నానం కాకుండా ఉన్నా చేయవద్దు. అలాగే నెలసరి ఆ ఐదు రోజులు ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్న కుటుంబ సభ్యులు ఎవరు చేయొద్దు. అలాగే మరణించిన వారు కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉంటే వారు కూడా అంటే పితృకర్మలు అంటే శ్రాద్ధకర్మలు అవ్వకుండా ఉపాయం చేయవద్దు. అయిపోయిన తర్వాత ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని ఉదయం ఆరు నుండి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. ఆరు నుండి పన్నెండు మధ్యలోనే చేయాలి. ఆరుకు ముందు కానీ పన్నెండు తర్వాత చేసినా ఎటువంటి ఫలితము ఉండదు. ఈ ఉపాయాన్ని శనివారం అంటే మామూలుగా శనివారం నాడు కానీ లేదా గురువారం నాడు కానీ చేసుకోవచ్చు ఈ ఉపాయాన్ని. ఇది పితృపక్షంలో చేస్తే చాలా మంచిది. రాబోయే గురువారం కానీ శనివారం చేస్తే చాలా మంచిది. ఇది మీరు ప్రతిసారి ప్రతిరోజు అంటే వారంలో ప్రతిసారి చేయవచ్చా అంటే అప్పుడు కూడా చేయవచ్చు. మీ సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు ఒకటికి పదిసార్లు చేయడం తప్పులేదు. ఇది ఖర్చు అయ్యేది కాదు, చాలా అద్భుతంగా పనిచేసే ఉపాయం. మన పితృదేవతలు శాంతిస్తారు. రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి, చక్కగా ఒక చెంబుడు నీళ్లు పోయండి. ముందు చెట్టుకి నమస్కారం చేసుకోండి.
నమస్కారం చేసుకొని మీరు ఎందుకు ఈ ప్రయత్నం చేస్తున్నారో మనసు మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఈ తెల్ల దారాన్ని చెట్టు మొదల్లో, పెద్ద చెట్టు అయినా చిన్న చెట్టు అయినా ఇంతలా ఉన్నా పర్వాలేదు, నూట ఎనిమిది సార్లు ఈ దారాన్ని చుట్టండి. అంటే మీరు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. చెట్టు చుట్టూతో ముందు దారం కట్టి చుట్టూ నూట ఎనిమిది సార్లు చుట్టండి మీరు తిరుగుతూ. తర్వాత రావి చెట్టు మీరు మొదల్లో ఇలా పచ్చిశనగపప్పు తీసుకువెళ్ళండి. ఈ పదార్థాలు ఏమి ఉపయోగపడతాయో కూడా చెప్తాను మీకు నేను. పచ్చి శనగపప్పు అలాగే బెల్లం, ఈ రెండు చెట్టు మొదల్లో నైవేద్యంగా పెట్టండి. తర్వాత ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత కర్పూరంతో చక్కగా మీరు హారతి ఇవ్వండి, చెట్టుకి హారతి ఇవ్వండి. మీరు ఈ ఉపాయం చేసిన తర్వాత ఇంటికి తిరిగి వచ్చే ముందు, అంటే మీరు ఉపాయం చేస్తారు, ఇంటికి తిరిగి వస్తున్నారు, మీకు ఎక్కడైనా సరే ఆ దేవాలయంలో కానీ ఎక్కడైనా ఆవు కనిపిస్తే ఆవుకి కొంచెం బెల్లం అలాగే అరటిపండు కలిపి నైవేద్యంగా పెట్టండి. అంటే దానికి ఆహారం పెట్టండి. ఇలా చేస్తే మీ మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే మీ పితృదేవతలు శాంతిస్తారు. మీరు అనుకున్న పనులు ఏ పనైనా సరే ముందుకు వెళ్ళడానికి మార్గాలు తెలుస్తాయి. దీనివల్ల ఈ ఉపాయం చేయడం వల్ల ఇంకొక అద్భుతమైన ఇది కూడా ఉంది. ధన సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉంటారో ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది, లక్ష్మీమాత ప్రసన్నత లభిస్తుంది. అలాగే వ్యాపారంలో కానీ, కుటుంబంలో కానీ, వ్యవసాయంలో కానీ మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. చాలామంది మిత్రులు వ్యవసాయదారులు, గురువుగారు మాకు చాలా చాలా పంట పండి చక్కగా చేతికి వస్తుందన్న వస్తుంది, అమ్ముకోవడానికి వెళ్తున్నాము, ఆ టైంలో మేము ఇబ్బంది పడుతున్నాము, అనుకోని ప్రమాదాలు జరగడం, అనుకోని సమస్యలు రావడం వల్ల ఇబ్బంది పడుతున్నాము అనేవారు ఈ ప్రయోగం చేసి చూడండి. గురువారం కానీ శనివారం కానీ మీ తోటల్లో కానీ ఎక్కడ ఉన్నా సరే. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఆ రావి చెట్టు దగ్గర కింద ఎక్కడా కూడా మలమూత్రాదులు ఒకటి రెండు విసర్జనలు ఉండకూడదు, అది గుర్తుంచుకోవాలి. మీరు పూజ చేసే చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు మొదలు చక్కగా శుభ్రం చేయండి. మొదలు చుట్టూతా చేసుకొని ఈ ప్రయోగాన్ని చూడండి. ఈ దారాన్ని మీరు పసుపు రాయాల్సిన అవసరం లేదు, తెల్లటి దారాన్ని మాత్రమే కట్టాలి.
మనోసంకల్పాలు నెరవేరుతాయి, గురుబలం పెరుగుతుంది, పితృదేవతలు శాంతిస్తారు. మీకు కర్మల్లో ఉన్న కర్మానుభావం ఏదైతే ఉందో కావడం లేదు, ఎన్ని చేసినా అవ్వడం లేదనేవారు ఇలాంటి చిన్న చిన్న వాటిని ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయడం వల్ల పరిపూర్ణమైన మీ మీ మీద మీకు నమ్మకంతో ఆత్మవిశ్వాసం చేయడం వల్ల ప్రాకృతికమైన శక్తి మిమ్మల్ని పట్టుకుంటుంది. పూర్వశక్తులు ఏదైతే ఉన్నాయో, దుష్టశక్తులు ఏదైతే ఉన్నాయో వాటి బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. నమ్మని విషయం ఏంటంటే రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం. ఎన్నో వీడియోల్లో చెప్పాను. చాలామంది భయపడుతుంటారు. కొంతమంది ఏంటంటే రావి చెట్టుని ఈ రోజు అంటుకోకూడదు కదా, ఆ రోజు అంటుకోకూడదు కదా అంటారు. మీ ఉపాయానికి మీరు నివేదన చేసినప్పుడు మీరు ఆ సందర్భాన్ని బట్టి, ఆ ఉపాయాన్ని బట్టి చెట్టును పట్టుకోవచ్చు, తప్పులేదు. కొన్ని సందర్భాల్లో అనవసరంగా పట్టుకోకూడదు, దానికి ఉన్న శక్తిని మనం భరించలేం కాబట్టి. కానీ మన సంకల్ప స్థితి సరిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి ఈ ఉపయోగం కలుగుతుంది. ఇది దృష్టిలో పెట్టుకోండి. ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మాకు ఇబ్బందులు అంటే ఖర్చు అయ్యేది కాదు. ఏం ఖర్చు అవుతుంది ఇందులో? ఖర్చు అయ్యేది కాదు. మనకేంటంటే ఏదైనా ఒక పెద్ద వస్తువు, ఖరీదైన వస్తువు, ఖరీదైన యంత్రము, ఖరీదైన పూజ చేసుకున్నప్పుడే మనకి డబ్బు ఖర్చు పెట్టినప్పుడు మాత్రమే మనకు తృప్తి కలుగుతుందనే భావావేశంలో ఉంటాం. అది మన పూర్వీకులు మన జీవన విధానంలోనే దీన్ని చొప్పించారు. మన పూర్వీకులు దీన్ని ఒక స్టాండర్డ్ లైఫ్గా సనాతన ధర్మంలో పెట్టారు. చాలామంది అడుగుతూ ఉంటారు, మేము మతాల్లో ఉన్నామండి, చేయొచ్చా చేయకూడదా? ఈ భూ ఈ భూమండలం మీద ధర్మంలో ఉన్నవారు ఎవరైనా చేయవచ్చు. నేను మతాల గురించి మాట్లాడదలుచుకోలేదు. మీరు సనాతన ధర్మంలో ఉంటే, ధర్మాన్ని ఆచరించాలి, ధర్మంలో ఉన్నారనుకుంటే మీరు ఎవరైనా సరే దీన్ని ఆచరించవచ్చు. ఇది ప్రాకృతికమైన ప్రేరణ మాత్రమే. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. పంచభూతాలు మనకి సహాయం చేస్తాయి. ఇది గుర్తుంచుకొని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా పరాదేవత మీకు సహాయం చేస్తుంది. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.